సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
హైదరాబాద్ నగరంలో సంచలన విషయాలు బయటకు రావడం జరిగింది. కొంతమంది వీర్యాన్ని సేకరించి వారికి రిటర్న్గా కొన్ని హాస్పిటల్స్ ఎలాంటి గిఫ్ట్ ఇస్తున్నాయో తెలుసా? బిర్యానీ పొట్లాలు, మందు ఆశ చూపి వాళ్ళ దగ్గర నుంచి వీర్యకణాలు దోచుకుంటున్నాయి. మరికొందరి దగ్గర నుంచి వీర్యం ఇచ్చినందుకు డబ్బులు ఇస్తున్నాయి. సంచలనమైనటువంటి విషయాలు పోలీసుల దర్యాప్తులో వెల్లడయ్యాయి. సృష్టి ఫెర్టిలిటీ సెంటర్లో జరిగినటువంటి ఘటన తర్వాత దీనికి సంబంధించి దర్యాప్తు చేస్తున్నటువంటి పోలీసులకు అన్ని కోణాలలో అనేక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. దీనిలో భాగంగా వీర్యాన్ని సేకరించి ఇతరుల వ్యక్తుల నుంచి వారికి కావలసినటువంటి డబ్బులు, ముఖ్యంగా బిచ్చగాళ్ళను కూడా వదలట్లేదు వీళ్ళు. రోడ్ల మీద తిరిగేటువంటి బిచ్చగాళ్లకు బిర్యానీ, మందు ఆశ చూపి వాళ్ళ దగ్గర నుంచి కూడా వీర్యాన్ని సేకరించి ఆ వీర్యాన్ని స్టోర్ చేసి ఇతరులకు, వేరే వాళ్ళకి సరోగసి ద్వారా వేరే వాళ్ళకి దీన్ని అటాచ్ చేస్తున్నట్టుగా గుర్తించారు. సంచలన విషయాలు వెల్లడయ్యాయి. విక్కీ డోనార్ సినిమా ఉంటుంది ఒకటి బాలీవుడ్లో, మీ అందరికీ కొంతమంది తెలిసి ఉంటుంది. ఆ సినిమాలో హీరో వీర్యదానం చేస్తుంటాడు, ప్రతి హాస్పిటల్స్కి వెళ్తూ ఉంటూ దానికి హాస్పిటల్ నుంచి డబ్బులు ఇస్తుంటారు. అతని పనే అది, డ్యూటీ అది, ఇంకా జాబ్ చేసినట్టే. దాంతో వేలు లక్షలు సంపాదిస్తుంటాడు. అవి మన సినిమాలో వచ్చేసి సినిమాలకే పరిమితం అనుకున్నాం, కానీ రియల్ లైఫ్లో ఇప్పుడు చూడండి, హైదరాబాద్ నగరంలోనే ఎలాంటి కేటుగాళ్ళు ఉన్నారు, ఏం జరుగుతుందన్నటువంటి విషయం. వీర్యం అండాల దందాలో వికృత పార్శ్వాలు, చదువురాని వారికైతే బిర్యానీ పొట్లం, మందు బాటిల్ ఇచ్చి వీర్యాలు సేకరిస్తున్నారు. విద్యావంతులకు నాలుగు వేల రూపాయల వరకు వాళ్ళు వీర్యాన్ని డొనేట్ చేసినందుకు ఆ పూటకి నాలుగు వేల వరకు ఇస్తున్నారు. అండం దానం చేసే మహిళలకు ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు. పోలీసుల దర్యాప్తులో విస్తుపోయేటువంటి విషయాలు తాజాగా బయటికి రావడం జరిగింది. సో ఇది బిచ్చగాళ్ళకైతే బిర్యానీ మందు, కొంత చదువుకున్న వారికైతే వెయ్యి నుంచి నాలుగు వేల వరకు, ఇంకా మహిళలకైతే ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు అండాలు దానం చేస్తే. వీర్యం అండాల సేకరణ పేరుతో నగరంలో జరుగుతున్న వికృత దందా ఇది. దర్యాప్తు చేస్తున్న కొద్దీ అసలు ఇంత పెద్ద ఇష్యూస్ జరుగుతున్నాయి ఆ నగరంలో బ్యాక్గ్రౌండ్లో అనేటువంటి విషయాలు బయటకు వస్తున్నాయి. సంతాన భాగ్యం లేక దాతల నుంచి వీర్యం అండాల వంటివి కోరుకునేవారు ఆ దాతలు బాగా చదువుకున్న వారే, మంచి తెలివితేటలు కలిగిన వారే ఉండాలని భావిస్తారు. కానీ ఈ దందా నడిపేవారు వారికి అంటగడుతున్నది బిచ్చగాళ్ళు, అడ్డకూలీల వీర్యాన్ని, అండాలను, అమ్మాయిలు అయితే అండాలను కూడా. అంటే ఎక్కడ చీఫ్గా అయితే ఈ వీర్య కణాలు దొరుకుతాయో, ఎవరు పడితే వారు ఇస్తే తీసుకుంటారో, వాళ్ళకి ఎంతో కొంత మూట చెప్పి ఇంకా రోడ్డు మీద తిరిగే అట్లాంటి బెగ్గర్స్ లాంటి వాళ్ళకైతే వాళ్ళకి బిర్యానీ పెట్టినా సరిపోతుంది కదా అని చెప్పేసి అట్లాంటి వాళ్ళ దగ్గర వీర్యాలు సేకరించుకొని ఆ వీర్య కణాలతోటి వేరే దంపతులకు ఎవరికి వస్తే వాళ్ళకి సంతానం కలిగించేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనేటువంటి విషయాలు ఇప్పుడు బయటపడడం జరిగింది. Indian sperm tech cryo system clinic పేరుతో సికింద్రాబాద్లో ఈ దందా నడుపుతున్నటువంటి ఏడుగురు నిందితులను అరెస్టు చేసిన పోలీసులు దీనిపైన లోతైనటువంటి దర్యాప్తు చేయగా ఈ విస్తుపోయేటువంటి విషయాలన్నీ కూడా తాజాగా బయటికి రావడం జరిగింది.
ఈ క్లినిక్ మేనేజర్గా వ్యవహరిస్తున్నటువంటి పంకజ్ సోని తన వద్ద కొంతమందిని ఏజెంట్లుగా, టెక్నీషియన్లుగా నియమించుకొని ఈ దందా చేస్తున్నట్టుగా తాజాగా బయటకు రావడం జరిగింది. సో ఆర్ట్ నిబంధనల ప్రకారం ఆరోగ్యవంతులైనటువంటి వ్యక్తుల నుంచి వీర్యాన్ని సేకరించి యాభై ఐదేళ్ల లోపు ఉన్నటువంటి వారి నుంచి వారికి అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించి ఇవన్నీ చేస్తూ ఉండాలి. ఎలాంటి జన్యువ్యాధులు, అంటువ్యాధులు లేని వారిని నిర్ధారించుకున్న తర్వాత అన్ని రకాల టెస్టులు చేసిన తర్వాత ఈ వీర్యానికి సంబంధించిన దాతలు ఉంటే వారి దగ్గర నుంచి తీసుకొని ఆన్ రికార్డ్, అంటే వివరాలు బయటికి చెప్పకపోయినా వారి ఆన్ రికార్డ్ గోప్యంగా ఉంచుకునేటువంటి ఆన్ రికార్డులో ఆ పర్సన్స్కి సంబంధించిన అన్ని కూడా ఒక దాత నుంచి గరిష్టంగా ఇరవై ఐదు సార్లు మాత్రమే వీర్యాన్ని సేకరించాలనే రూల్ కూడా ఉంటుంది. అలాంటివి కూడా ఏది పట్టించుకోకుండా ఇష్టం ఉన్నట్టుగా ఇక్కడ ఈ ఎవరు పడితే వారు, తక్కువ ధరలో ఎవరు దొరికితే వాళ్ళు, వీళ్ళు వాళ్ళంటే ఏం లేదు, ఎవరు దొరికితే వాళ్ళని వాళ్ళ దగ్గర ఈ వీర్యాలను ఒక రకంగా చోరీ అని చెప్పొచ్చు ఇంకా. ఎందుకంటే వాళ్ళకి తెలియదు ఆ విషయం. బెగ్గర్స్కి అయితే దీనివల్ల ఇంత జరుగుతుందా, ఇంత దందా నడుస్తుందా అని చెప్పేసి ఏం ఆలోచించారు. ఆ పూటకు భోజనం వస్తుందా, దానికి కావాల్సింది ఏంటంటే వాళ్ళకి కాసేపు కొంత వీర్యం కావాలని చెప్పేసి అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి ఇచ్చేస్తారు, సింపుల్గా అయిపోతుంది. కానీ దాని వెనుక జరిగేటువంటి కుట్ర వాళ్ళకి కూడా తెలియదు. ఇంత పెద్ద స్కామ్ ఒకటి హైదరాబాద్లో జరుగుతుందనేటువంటి విషయం కూడా తాజాగా పోలీసులు దర్యాప్తులు చేసే వరకు కూడా బయటికి రాలేదు. ఒకవేళ మొన్న జరిగినటువంటి ఆ సృష్టి ఘటన తర్వాత పోలీసులు అలర్ట్ అయ్యి దర్యాప్తు చేయకపోతే గుట్టుచప్పుడుగా ఇంకా జరుగుతూనే ఉండేటువంటి పరిణామం. ఎంతోమంది దంపతులు వారు నిజంగా స్వచ్ఛమైనటువంటి వ్యక్తుల యొక్క వీర్యాన్ని ద్వారానే ఈ యొక్క ఫెర్టిలిటీకి సంబంధించినటువంటి సంతాన సమస్యలకు సంబంధించిన వాటిని అధిగమించి ఒక పన్నెండు బిడ్డను తీ కంటున్నాం అనేటువంటి ఆ భ్రమలో ఉండేటువంటి అవకాశం ఉండేది. ఇప్పుడు భయపడేటువంటి పరిస్థితి. ఫెర్టిలిటీ హాస్పిటల్కి వెళ్ళాలంటే కొన్ని ఒకటి రెండు హాస్పిటల్స్కి వెళ్ళాలంటే అక్కడ నిజంగానే జెన్యునిటీ ఉందా, సంతాన సమస్యలకు సంబంధించి నిజంగా క్లియరెన్స్ వస్తుందా, దానిలో దాని మాటన ఇట్లాంటి చేసేటువంటి దందా సభ్యులు ఎవరైనా దీనికి లింకప్ అయి ఉన్నారా, ఇలా అనేక రకాల అనుమానాలు ఇప్పుడు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఒకరిద్దరు చేసిన దానికి ఇప్పుడు అంతా కూడా మిగతా వారందరికీ కూడా కొంత ఆందోళన కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నగరంలో తాజాగా బయటపడినటువంటి ఈ అంశం సంచలనంగా మారింది. ఒక్కసారిగా ఇంత పెద్ద స్కామ్ జరుగుతుంది నగరంలో అనేటువంటి విషయాలు కూడా బయటికి రావడం సంచలనంగా మారింది. ఇంకా దీని వెనుక ఎవరున్నారు పూర్తిగా దర్యాప్తు చేసి ఇంకెన్నెన్ని సెంటర్స్ ఉన్నాయి హైదరాబాద్ వ్యాప్తంగా, దాని వెనుక ఇంకెవరున్నారు, ఏమన్నా ముఠా ఉందా, ఇంకెవరన్నా నడిపిస్తున్నారా దీన్ని, లేకుంటే ఎవరికి వారే ఇట్లా దందాలు చేస్తున్నారా, దీనికి సంబంధించిన అంతా కూడా దర్యాప్తు చేయాల్సి ఉంది. వాళ్ళందరినీ పూర్తిగా కఠినంగా శిక్షించాల్సిన అవసరం కూడా ఉంది. ఏ విధంగా అయితే చట్టాలు ఉన్నాయో దాని ప్రకారం అంటూ కూడా డిమాండ్లు వినిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.